Please subscribe to our YouTube channel. Like and share this video.
జటాయుకృత శ్రీరామ స్తోత్రం శ్రీ వెంకట సుబ్రహ్మణ్యం మహానుభావుడు ఆయన విరచించినటువంటి అధ్యాత్మ రామాయణములోనిది ఈ స్తోత్రం. శ్రీమదగణిత గుణమణి గణాలంకృత రుచిర చిరతర శుభస్వరూపం. శ్రీమదగణిత గుణమణి గణాలంకృత రుచిర చిరతర శుభస్వరూపం. సకల జన భయావహ మహదజ్ఞాన జనిత కలికలుషాంధతా మిశ్ర నివారక భవతారక దీపం. ఈ కలి కలుష అంధతామిశ్రాన్ని చీకటిని పోగొట్టేటువంటి తారక దీపము ఆ రామస్వరూపము. అనుపమాద్భుత మహత్ప్రతాపం, అనుపమైన అద్భుతమైన మహాపరాక్రమశాలి ఆ రాముడు. హతదీన జనతా మనస్తాపం కరధృత విదితామోఘ శరచాపం జగదుదయ స్థితి సంహార ఆవిర్భావ తిరోధానాది మహామాయా వినోద నిదానం అంగీకృత రంగన్ మంగళాభంగ తుంబురు నారద సంగీత వీణా మృదుగానం భూత భవిష్యద్వర్తమాన కాలత్రయా అబాధ్యమానం కాలత్రయ అబాధ్యమానం అసమానం అక్షీణ కృపాకటాక్ష వీక్షణ రక్షిత దాక్షాయణీ ప్రముఖ నిఖిల భక్తజన సమూహం నిర్గళిత సకల సందేహం. ఆయన్ని చూస్తేనే సందేహాలన్నీ తొలగిపోతాయట. దుర్వార ఉర్వీభరణ హరణ నిర్వహణ చన లీలా మానవదేహం నిరీహం. ఏ వాంఛలో లేనటువంటి దివ్య స్వరూపము రామ రామరూపము. శ్రీమత్కరుణావలోకన మాత్ర క్షపిత ఫాలాక్ష చతుర్ముఖాది సర్వసుపర్వ అఖర్వఖేదం నిరంతర అమనస్క సమాధి పరిపూర్ణ పరమయోగీంద్ర హృదయ సరసీరుహ కర్ణికోపరిస్థిత వితత జగత్ పవిత్రాకృతాద్భుత ప్రభావ భాసుర నదీజనక విభవాభిశోభిత కిసలయ మృదుపాదం. మహాయోగి పుంగవుల మనస్సరసీరుహములలో మనఃపద్మములలో ఆయన పాదపద్మం ఉంటుందట. అది చెబుతున్నాడు ఇక్కడ. నిరంతర అమనస్క సమాధి పరిపూర్ణ పరమయోగీంద్ర హృదయ సరసీరుహ కర్ణికా ఉపరిస్థిత వితత జగత్ పవిత్రీకృతాద్భుత ప్రభావ భాసుర వియన్నదీ జనక విభవాభిశోభిత కిసలయ మృదుపాదం సమస్త జనానుమోదం సనత జన సంతత కళ్యాణ గుణ సంపాదం. దళత్పుండరీకపత్ర జైత్ర విపులకర మనోహర విలోచనం శిలామయమో నియోషామర్షణ దోష విమోచనం. అహల్యా శాప విమోచనము. దళత్పుండరీకపత్ర జైత్ర విపులకర మనోహర విలోచనం శిలామయమౌ నియోషామర్షణ దోష విమోచనం యాచిత వైరోచనం. కుముద బాంధవ కిరీట ప్రచండ కోదండ ఖండనోద్దండ సముద్దామం దేవతా సార్వభౌమం రవికుల పయః పారావార పరిపూర్ణ సోమం గర్విత పూర్వగీర్వాణ వాహినీ సందోహ కఠిన కంఠలుంఠన గళచ్చోణితారుణిత సహస్రకర సహస్రకోటి ప్రభాభాసమాన మహాభూత భయంకర సుదర్శనాభిధాన అవక్ర చక్రాయుధాభిరామం. రాక్షసుల కంఠ విలుంఠనము చేయగలిగినటువంటి అవక్ర పరాక్రమము కలిగినటువంటి సుదర్శన చక్రాయుధధారి విస్వామి అని చెబుతున్నాడు. సహస్రకర సహస్రకోటి ప్రభాభాసమాన గర్విత పూర్వగీర్వాణవాహినీ సందోహ కఠిన కంఠలుంఠన గళచ్చోణితారుణిత సహస్రకర సహస్రకోటి ప్రభా భాసమాన మహాభూత భయంకర సుదర్శనాభిధాన అవక్ర చక్రాయుధాభిరామం.
పూర్వ గీర్వాణులు అంటే రాక్షసులు, పూర్వదేవతలు. అటువంటి రాక్షస సమూహము యొక్క పరాక్రమమును అవక్రముగా చేసేటువంటి అవక్ర పరాక్రమము కలిగిన సుదర్శన అనే నామధేయము కలిగినటువంటి చక్రము చేత అభిరామమైనటువంటి వాడా ఓ రామచంద్ర ప్రభు. మారీచ సుబాహు విరామం, మారీచ సుబాహు విరామం హారహీరనీహార కర్పూర సుధాసారడిండీర శరన్నీరద శారదా నారద పూర్ణిమాచంద్ర చంద్రికా ధిక్కార దశ దిగ్వ్యాపిత ధవళ యశోధామం శ్రీరామం. జనన మరణాదిఘోర సంసార మహాగహన దావదహనాయమాన సకల జగజ్జేగీయమాన పావన నామధేయం సూరిజన భాగధేయం ఇంద్రనీలమణి ప్రతీకాశ అతిస్ఫుట సుందరకాయం. ఇంద్రనీలమణులతో సమానమైన కాంతి దేహము కలిగినటువంటి వాడు. ఇంద్రనీలమణి ప్రతీకాశాతిస్ఫుట సుందరకాయం రమాకాంతా కుచకుట్మల తటీ చర్చిత పటీర కుంకుమ సంగమద మిళచ్చందన పంకముద్రిత శోభన విశాల వక్షస్కం హతఖరదూషణాదిరాక్షసం రూక్షేక్షా శిక్షిత విపక్షం ప్రసన్నావనదీక్షం ప్రపన్న అవనదీక్షం ప్రపన్నావనదీక్షం. ఎవరైతే ప్రపన్నులో ఆయన్ను ఆశ్రయిస్తారో అటువంటి వారిని రక్షించేటువంటి దీక్ష కలిగినటువంటి మహానుభావుడు. ఆయనని ఆశ్రయించకపోయినా రక్షించేటువంటి వాడు. పరధన పరదారా విముఖ మునిజన సేవ్యం దుష్టజన దుర్విభావ్యం ప్రణవైక సంస్తవ్యం శృతిశిరో వీధికాశ్రావ్యం విలూన దంభాభిమాన నానాభువన సంస్తూయమాన మానవ వపుర్నిర్మాణ సమాన మానస సరోవర ముహుర్ముహురుద్గత సముత్తుంగాఖండానందవీచీ పరంపరా లీలాడోలాందోళిత చిన్మయ రాజహంసం మానవ శరీరమే ఒక మానస సరోవరము. ఈ మానవ శరీరము అనే మానస సరోవరములో తిరుగాడుతున్న రాజహంసవు ఓ రాజహంస, ఓ రాజచంద్రమ, ఓ శ్రీరామ అంటున్నాడు. చాలా అందమైనటువంటి ఉపమానము. మానవ విలూన దంభ అభిమాన నానాభువన సంస్తూయమాన మానవ వపుర్నిర్మాణ అసమాన మానస సరోవర ముహుర్ముహురుద్గత సముత్తుంగ అఖండానంద వీచీ పరంపరాలీలాడోలాందోళిత చిన్మయ రాజహంసం రాజకులావతంసం స్మితమనోజ్ఞానేందుమండలం పోషితాఖండలం గుణత్రయ శక్తిత్రయ మూర్తిత్రయ అనువృత్తం కరుణామయ చిత్తం పనస ఆమ్ర కదళీ క్రముఖ. ఆ శేషాచలాన్ని వర్ణిస్తున్నాడు ఇక్కడ. పనస ఆమ్ర కదళీ క్రముఖ ఖర్జూర జంబు నింబ జంబీర పున్నాగ చంపక మధూక వకుళ అశోక తమాల తాళ రసాలాది కోరకిత పుష్పిత ఫలిత లలిత మహామహీరుహరాజీ విరాజిత మహామహీరుహరాజీ విరాజిత రత్నచ్చ విచ్చటాలంకృత సాను ప్రదేశ సంతత సంతత సముత్పతన్ నిర్ఝరాకలిత ప్రశస్త సమస్త విలాసోల్లసిత శేషాచల శిఖర మధ్య సువర్ణ ప్రాసాద విహరణశీలం. ఆ శేషాచల శిఖరము ఎంత సుందరముగా ఉన్నదో, ఎంత దేవతా పుష్ప సమన్వితంగా ఉన్నదో చెబుతున్నాడు. పనస ఆమ్ర కదళీ క్రముఖ ఖర్జూర జంబు నింబ జంబీర పున్నాగ చంపక మధూక వకుళ అశోక తమాల తాళ రసాలాది కోరకిత పుష్పిత ఫలిత లలిత మహామహీరుహ రాజీ విరాజిత రత్నచ్చ విచ్చటాలంకృత సాను ప్రదేశ సంతత సముత్పతన్ నిర్ఝరాకలిత ప్రశస్త సమస్త విలాసోల్లసిత శేషాచల శిఖర మధ్య సువర్ణ ప్రాసాద విహరణశీలం సంతోషిత అశేష భూపాలం. అందుకే స్వామికి వెంకటాచలపతికి సర్వభూపాల వాహనం అని ఉన్నది. సంతోషిత అశేష భూపాలం సురాసుర రక్ష యక్షోరగ గరుడ గంధర్వ సిద్ధ సాధ్య కిన్నర కింపురుష విద్యాధర చారణాప్సరో బృంద రచిత బహువందనం భక్తజన చందనం రఘునందనం త్వాం భజామి రఘునందనం త్వాం భజామి త్వాం భజామి రఘునందనం.
శేషాచలసుందరం త్వాం భజామి త్వాం భజామి త్వాం భజామి త్వాం భజామి.
Please subscribe to our YouTube channel. Like and share this video.